హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కొడక పరశురామ బొంగురమద్దన్నవురా. అందుకే పరవలేదు కొడక, నా కొడక పరశురామ మూడనంత టేపు కర్ర పట్టుకోని మన ఊరి లోపల అటువంటి వడ్లోని సంగన్న ఉన్నాడు. వడ్ల వారి ఇంటి కాడ కట్టె బొగ్గులో చేయించి ఇను బొగ్గులకు పెట్టిందరా నా కొడక రాముడావురా.
ఏకంత గుమ్మడితో కుమ్మడి తీసుకుపోయి అట్లా ఇంటికాడ బంగారు నీకు కట్టె బొమ్మలు ఏంచి ఇంత మలుపు పెట్టించి బట్ట పేరు జాగ్రత్త తీసుకొస్తా అంటున్నా. గుమ్మడి తేకు మందు తీసుకుపోయి అట్టవారి సంగన్న చేతులు పెడితే అట్టవారు సంగన్న పాటి చేత పడతాడు. గుమ్మడి తేకు మందులు తీసి కాలి కింద పెడతాడు. కాలుతో కింద కట్టెలు పెట్టి తీసెక్కుతుంటాడు. కాలుతోటి తొక్కిన బొంగురం రామరా, తొక్కిన బొంగురము రామ రామ, రామ రామ. అమ్మారి ఎల్లమ్మ ఒక్క మాట చెప్పుతున్నా, అవసరాలు చేసిన బంగారు బొంగురం పట్టేటోన్ని కాదు, అద్దోళ్ళు చేసిన కట్టె బొంగురం పట్టేటోళ్ళు కాదు, నేను పట్టే బొంగురం పెట్టుకున్నాను చెప్పుతున్నా వినవమ్మ.
ఏం కావాలా
పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు పితృలు పితోమవులు ఆడి ఆడి కంపంత బొంగురాన్ని ఎక్కడో దాచిపెట్టి రాట.
కొడకా?
కానీ తడాలు నువ్వే రాముడైతరా అందరూ కూడా హిందీ వాడా రాముడు వరకేనా భార్గవ రాముడు. తాతలు ముత్తాతలు పట్టిన బంగారు బొంగురం ఎక్కడున్నదో తనితాడ నువ్వు ఎప్పు అద్దన్న పోత పొమ్మన్న పోత రాత్రి వద్దన్న పగలు పోయి పగలు వద్దన్న రాత్రి పోయి పోయి బలమైన పోయి బొంగురాన్ని సాధించుకొని వత్తదని చాడెక్కడుందో చెప్పవే ఓ తల్లి ఎల్లవ్వా.
కొడకా పరశురామ ఎన్ని చెప్పిన గాని నా మాట ఇంటలేవురా. దేవాన దేవతలు ఆడి ఆడి బొంగురాన్ని ఎక్కడో దాచిపెట్టిర్రు అమ్మ. బొంగురం అయితేనే ఆడుకుంటా, లేకపోతే ఆడదన్న వాళ్ళ కన్న తండ్రి రేణుక ఎల్లమ్మకు గుండెలకు వెళ్ళు అన్నాయి, కార్యాలు చల్లు అన్నాయి.
సరే నా కొడక, ఎన్ని చెప్పినా కానీ నా మాట ఇంటలేక బొంగురం చాలా చెప్తున్నా వినువాని. కొడక పరశురామ, 6 6 12 జంగళ్ళు దాటాలి, 7 7 14 సముద్రాలు దాటాలి. సముద్రాల అవతల పాతాళలోక పట్నం ఉంటది. పాతాళలోక పట్నం లోపల రాక్షసి నగుబాయి ఉంటది. కొడుకులు లేని ప్రేమకు, బిడ్డలు లేని ప్రేమకు ఒక్క నల్లని నాగుపాములు దాదుకున్నది. ఆ నాగన్న పడిగ లోపల బంగారు బొంగురం ఉంటది కొడక. పొద్దు 12 గంటలు, మాపు 12 గంటలు మొయ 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 మూతలు పెట్టుకుంటా బొంగురాము తిరుగుతాది. ఓ రాముడు, ఏ నాగన్న పడిగలో రామో రాముడా, బొంగురా ఉన్నది రామో రాముడు పరశురామా. కానీ ఆ నాగన్న పడగలో బొంగురం ఉన్నది కానీ అక్కడి ఓడు నీ తరమైతదా? వద్దు కొడక రావా, ఇంటి కాడ ఉంటురా నా కొడక రాముడు. ఎట్లా తెచ్చుకుంటావు కొడక?
అమ్మా 6 12 దాటినాక 7 గంగలు దాటినాక ఎదీవగడ్డ కరునెల్ల పుట్టలోన పాతాల బేడములోన పాతాల బేడం నేలేని రాక్షసులకు బాయి పిల్ల లేని పిచ్చి లాదుకుంది. ఇక్కడ నల్ల నాగన్న కంచం మీద గంపంత బొంగురం పొద్దు 12 గంటలు మాపు 12 గంటలు మొయ్య మొయ్య మోతలెట్టుకున్నాయే. ఇప్పుడే ఈ వేళ అమ్మాను వద్దన్న వద్ద పొమ్మన్న వద్ద పోకు అన్న పోయి ఇక పాతాల లోకం లోపల ఉన్న బంగారు బొంగురాన్ని నేను సాధించుకొని వస్తానే అమ్మా. పోతున్నా.
కొడక పరశురామ పోతున్నదాని అటువంటి రాముడు బయలుపోగా కన్న తల్లి కళ్ళతో చూసింది. నా కొడుకు పోతున్నాడు గాని నా కొడుకు ఏదన్నా ఆపదంటే నాకెట్లా తెలవాలని అనుకున్నది. కొడక పొమ్మన్నది అటువంటి అమ్మవారు రేణుక ఎల్లమ్మ అందువ గోద పిండితోరు ఒక్క గండ దీపం ముట్టించిందాట. నా కొడుకు ఏదన్నా ఆపదంటే ఈ గండ దీపం అల్లల్లాడాలి, ఒకవేళ నా కొడుకు ప్రాణం పోతే గండ దీపం మలిగిపోవద్దా అని గవ్వల గురిసేసుకొని ఘనమైన భూషణాలు పెట్టుకొని
ఆనాడు రేణుకి ఎల్లమ్మనుకున్నది ఆగుతలేడు. ఉగ్రపు రాముడు పడుసు పెడసాది పడికి ఉనుక మీదు కొలవలు ఎగురుతుండు రాముడు. ఉరుకు రక్తం కాబట్టి ఉరుకులాడుతుంటే రాముడు కన్న తల్లి ప్రేమల మన్ను ఆడ కొడుకును చూస్తే కన్న తల్లి ప్రేమ కొట్టుకున్నది.
నా కొడుకా, నేను రండనై కొడుకుల కన్న కొడుకు, నేను ముండనై బిడ్డల కన్న కొడుక. ఆనాడు 12 12 24 ఏళ్ళ దాకా నా దాన చెప్పద్దు, నన్ను చంపినోడు బాధ చెప్పద్దని నా భర్త పుట్ట కాడ నా తోటి బండారు బాధ చేసిండు. ఇయ్యల్ల నా పెద్ద కొడుకు మంకురాముడు పాతాళ లోకం పోతుండు, నా కొడుకు అట్టి చేతులతో పోతుండు. పేనగానేదన్న ప్రమాదం జరిగితే ఎట్లా? నా కొడుకు చేతిలో ఆయుధం లేపాయే, ఒక్క తలవారు లేపాయే, కత్తి లేపాయే, ఎట్లా పోతాడు కొడుకు? కానీ తల్లి ప్రేమను మన్నవాడ కొడుకులకు ప్రేమ దొరకది. తల్లి ప్రేమ అవ్వ ఉన్నన్ని రోజులు ఆలోచించారు కొడుకులు, అవ్వ కనబడ్డానికి ఆలోచించారు కొంతమంది కొడుకులు. అన్న తల్లి తీపి కొట్టుకొని నా కొడుకు వట్టి చేతులతో పోవద్దని మేష కొండల్ల కురికత్తింది. తమ్ముడా గణపతయ్య ఎక్కడున్నవురు అని వేడుకున్నది. అటువంటి శుద్ధి బుద్ధితోని ఇద్దరు భార్యతో కూకున్నాడు వినాయకుడు. 66 వస్త్రాలు వస్త్రాలు పట్టుకొని అక్క దగ్గరికి వచ్చి పబ్బది పట్టింది. అక్క దేనికి ఎల్లమ్మ నన్ను పిలిచిన కారణం ఏంటంటే, తమ్ముడా నీ అల్లుడు రా మంకురాముడు పాతాళలోకం బంగారు బొంగురాన్ని కనుక్కుంటున్నాడు. తమ్ముడా నీ అల్లుడు అట్టి చేతులతో పోతుండు. తమ్ముడా నేను కోటి భాగ్యం ఉన్నా కోకరై కదండి, అష్టభాగ్యం ఉన్నా ఉరా కదండి, నీకు 66 వస్తాలు ఉన్నాయి, అస్తానికి ఒక ఆయుధం ఉంది, ఏదన్నా ఒక ఆయుధం తీసి నా కొడుకు రాముని చేతిలో పెట్టుకుంది. సరే అక్క నువ్వు అడిగింది ఎక్కువనా నేను ఇచ్చేది ఎక్కువనా అని అప్పుడు చూసిన గణపతయ్య 66 వస్తాలకేరి పరిచయం అంటే దాన్ని సంస్కృతం లోపల పరిచయం అంటారు, మన తెలుగు లోపల దాన్ని గండ్రగొడ్డ అంటారు. అటువంటి మాత్రమే అని గణపతయ్య చూడు నా తల్లులారా 66 వస్తాలు పెట్టిండు. రాముడు గండ్రగొడ్డ పట్టిండు, గుడ్లు విప్పుతున్నాడు రాముడు. అప్పుడు గణపతయ్య యొక్క మాట అన్నాడు, రామా నువ్వు పుట్టంగా నీ తల్లి నీ పేరు పెట్టుకుంది భార్గవ రాముడని పెట్టుకున్నది. నా హస్తములు కేరి ఆయుధం తీసి నీ హస్తములు పెట్టిన కాబట్టి, పదునైన ఆయుధం నీ చేతులు పెట్టిన కాబట్టి, అరే రామా ఈ కాడ నుంచి నిన్ను భార్గవ రాముడు అని పిలువరు, నా పరశం నీ చేతిలో ఊనింది కాబట్టి ఈ కాడ నుంచి నీ పేరు పరశురాముడు రా, ఓరి భార్గవ రామా. పరశం పట్టింది కాబట్టి ఆ కాడ నుంచి పరశురాముడు అన్న పేరు వచ్చింది రామునికి. నీకు గండ్ర గొడ్డలిచ్చినాడు మరి నాకేమిస్తావంటే అప్పుడు రాముడు దండం పెట్టిండు, మామ ఎన్ని రోజులున్నా నీ కింద శిశిరికం చేసి నీ పేరు దశ దిశ కాపాడుతా మామ అని దండం పెట్టాడు. సరే రామ అన్నాడు. ఆగుతలేరు రాముడు ఉరుకుతుంటే ఎల్లమ్మ పానం కొట్టుకున్నది. నా కొడుకు మంచి పోయి మంచిగా వచ్చింది నాకు ఎట్లా తెలవాలి. అందుకని రేణుక ఎల్లమ్మ చూడు పుట్టెడు గోదపిండి తెచ్చింది, కుండి వేసింది, మడుగు నూనె పోసింది, అట్టెడు పత్తిని అత్తి వేనింది, అఖండ జ్యోతి ముట్టించింది. నా కొడుకు మంచి పోయి మంచిగా అత్తి దీపం ఇచ్చే మెరగాలి. పోయిన కాడ నా కొడుకు ఏదన్నా ద్వారం వస్తే ఈ దీపం తలతల కొట్టుకోవాలి. ఒక్కవేళ నా కొడుకు ప్రమాదం జరిగి పానం పోతే ఈ దీపం మలగాలి. నా కొడుకు దీపం మరిగినాక నా కొడుకు పానం పోయిందని, నా కొడుకు బొక్కలు దొరికిన ఎముకలు దొరికిన నా కొడుకు మాంసం దొరికిన తీసుకొచ్చుకొని మైసమరి పట్టం లోపల సిరిపల్లె కట్టుకొని బతుకున్న అన్ని రోజులు కొడుకు బొక్కలు చూసుకుంటా ఏడ్తా అని దీపం పక్క బంటి గవ్వలు కురిసేసుకొని రైకపోతలు పోసుకుంటే ఎల్లమ్మ ఇక్కడ కూకున్నది. రాముడు భార్గవ రాముడు, రాముడే లేరా, రాముడే లేరా, రాముడే లేరా, రాముడు పోతాడమ్మా, వీరుడు పోతాడమ్మా, గంట కొట్టారైతే రాముడు వచ్చినాడే, రాముడు పోతాడమ్మా, వాడవాడలే లేరా, వారి వేడలే లేరా, రాముడు పోతా ఉంటే ఊగలొక్క గంటాలే ఊగుతానే ఉన్నాయి, మోగలొక్క గంటాలే అట్టి మోగుతానే ఉన్నాయి, నడిమి కొండలు దాటే రాముడు పోతాడమ్మా, ఒక లేరా, రాముడు పోతా ఉంటే రాముడు ఒక్కగా తాకు చెట్టల్ల పూలుడు సంగనేని సత్యరా అట్టి కట్టల్ల పూలుడే రాముడు పోతాడమ్మా. భార్గవ రాముడు జంగలి లోపల చూడు తవ్వ దొరకకపోతే గండ్ర గొడ్డలతోటి రాముడు చెట్టు నరుకుతున్నాడు. సందు దొరకపోతే పిల్ల తొవ్వలను బండ్ల బాటలు వేసుకుంటాడు రాముడు. ఆలకుంట ఉరికచ్చుండు 12 ఆవిడ 12 ఆవిడ చివరికల్లా ఏడేడు 14 గంగలు వారుతున్నాయి. గంగల చూసేవరకల్లా రాముని పానం చల్లబడ్డది. అందుకే ఇప్పటికప్పటికి నీళ్లు మెత్తగా ఉంటాయి కానీ గంట గండే పోసి కరెక్ట్. నీళ్లతోటి నిప్పుతోటి పెట్టుకున్న మానవుడు లేడు, ఆ వీటితో సాధించిన మానవుడు లేడు. మరి ఎంతరా భగవంత 12 ఆవిడని ఎంత మోసపోసుకుంటున్నారు కత్తి.
ఈ పట్టాలు గంగలు దాటు నా తరం కాదని నేను ఇంటికి పోతా. బొంగుర మీద కొడుకని మా అవ్వంటది. అబ్బా గంగలు దాట సాదగా కెరికే తిరిగి వచ్చిందని నేనంట. పోత పోతన్నావు కొడుకు మళ్ళీ పొయ్యి కాడ వండతాను కట్టమని మా అవ్వ అనుకున్న నా ముగ్గురు తమ్ముడు అంటారు కావచ్చు. ఏ గంగలెత్త దాటన్నాను విచారపోతుండు గంగ గడ్డల మీద రాముడు. గప్పుడు రామునికి అది కత్తున్నది, దాటిచ్చేది లేదా? శివునికి చిన్న పెళ్ళాము, మా తల్లికి చిన్నమ్మ, నాకు అమ్మమ్మ గంగదేవి లేదా? మా అమ్మ గంగని వేడుకుంటా, అమ్మ నీ బిడ్డ కొడుకును పాదాలలో ఒక బంగారు బొంగరాన్ని పోతున్నా, గంగలు దాట నా తరం కాదు, నన్ను దాటి అమ్మంటే నా బిడ్డ కొడుకు అని ఊళ్ళి పోలే మళ్ళీ మొక్కలు దాటితే పాదాలలో పోయి బంగారు బొంగరం తెచ్చుకుంటాను. ఎంతైనా నాకన్నా పెద్దది గంగని వేడుకుంటాను. రాముడు చూడు పబ్బది పట్టుకొని ఎట్లా వేడుకుంటుండు బలపరిసే రాముడు. గంగరావే గంగా జలారి గంగో జలారి గంగ గంగ నిన్ను వలసేటి గల్ల పరమ్మ. గంగరావే గంగా జలారి గంగో జలారి గంగ గంగ నిన్ను వలసేటి గల్ల పరమ్మ. నీలారి గంగో నీలారి గంగ ఆపుకోయి బిడ్డ మా తల్లి గంగో జలారి గంగ. తల్లి కాళ్ళ కుమ్మరి ఊళ్ళంటే సరిపోళ్ళన్ను ఎడతా కోరిగిరి నేను కోడలువే నా కోడలు. పేరు కోటలు కరిమారు జిల్లా కరిమారు జిల్లా అర్జున్ ఎస్ఏ మా పెద్ద పెళ్లి మా పెద్ద పెళ్లి.
భగవంత చూడమ్మ గారు వేగార గారు వేగార మంగళ చూడమ్మ భగవనందారో.
బోనాలు వచ్చేసిన వారికి చిన్న ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దయచేసి వాళ్ళకు నడిచే స్థలాన్ని వదిలిపెట్టలేదు. ఆగండి, ఆగండి, మొత్తం వచ్చే వరకు ఆగండి, ఆగండి. రాజు బోనాలు ఆపు, ఇంకా మొత్తం రాలే. ఆగండి అమ్మ, ఆగండి. చరణ్ ఆపు, బోనాలు ఆపు. అందరు లోపలికి వచ్చిన కంప్లీట్ వచ్చినాకనే తిప్పాలి. ఆ కూర్చున్న లేవురమ్మా, అలా సరిపోదు, ఇబ్బంది అవుతుంది. లేవండి, మీరు లేవండి. ఈ కుర్చీ మల్లేష్ గారు కుర్చీ పక్కకే అటు అటు ఆ సైడ్ ఇచ్చి భిక్షపతి సంతోష్ ఆ మ్యాట్లు తీసేయండి. మ్యాట్లు తీసేస్తే అక్కడే పెడదాం బోనాలు. ఆ మంది కథ స్టార్ట్ కాగానే వాళ్ళు ఆ మ్యాట్లు అక్కడ గుంజుకుంటారు, అక్కడ గుంజేద్దాం. ఈ మ్యాట్లు కూడా వాళ్ళు అక్కడ గుంజరా మ్యాట్లు గుంజి. రాజు రాజు ఆపు ఆపు, ఒక మ్యాట్లు గుంజలే. ఏ రాజు మెల్లగా మెల్లగా ఆగమ్మా ఆగు. రైట్ రైట్, మెల్లగా మెల్లగా, నిదానంగా నిదానంగా నడవండి.
బోనాలు దించురే. జై రేణుకా మాతాకి, రేణుకా మాతాకి, రేణుకా మాతాకి.